Hi JEE aspirant and students and parents, welcome back to my channel. మరి వీడియోలో ప్రధానంగా మరి మన దేశంలో ఉన్న టాప్ ఇన్స్టిట్యూట్లు ఏమి అని అంటారు కొంతమంది. కొంతమంది iit Madras అంటారు, కొంతమంది iit Bombay అంటారు. ఈ విధంగా టాప్ ఇన్స్టిట్యూట్స్ పేరు. కానీ iisc Bengaluru ఎవరికైనా తెలుసా? టాప్ ఇన్స్టిట్యూట్ అని నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నది IISc Bangalore is the one of the top and prestige institute in our country. మరి టాప్ ఇప్పుడు దీని యొక్క అప్డేట్, లేటెస్ట్ అప్డేట్ చూసినట్టయితే మరి టైమ్స్ 100లో iisc Bangalore, టైమ్స్ 100లో iisc Bengaluru మరి ఇది నంబర్ 1గా ఉందన్నమాట. ఇది ఈ చోటు ఎవరు ఏ iit కూడా, ఏ iit Bombay కానీ, iit Delhi కానీ, ఏ iit కూడా దక్కని చోటు. టాప్ 100 క్లబ్ ఇన్ కంప్యూటర్ సైన్స్లో మరి ఉంటుంది. దీనికి సంబంధించిన వార్తా కథనం అయితే రావటం జరిగింది. దీన్ని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం కోసం మరి ఈ వీడియో చేస్తున్నాం. దీనిలో కూడా jee advanced ద్వారా మాత్రమే మరి ఆ jee advanced ఎవరైతే మరి క్వాలిఫై అయ్యి మంచి మార్క్స్ వస్తాయో, టాప్ వస్తారో వాళ్ళే ఇక్కడ మరి ఇక్కడ చేరే అవకాశం ఉంది. కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ ఉంది. దీనికి సంబంధించిన హైయర్ ఎడ్యుకేషన్ సబ్జెక్టు ర్యాంకింగ్స్లో మెరుగైన స్థానము కంప్యూటర్ సైన్స్ విభాగంలో 96వ ర్యాంకు. కంప్యూటర్ సిఎస్సి బ్రాంచ్లో IISc బెంగళూరుకి 96 ర్యాంక్ వచ్చిందంట. టైమ్ జాబితాలో 100 లోపు నిలిచిన మొదటి భారతీయ విద్యా సంస్థ. తెలుగులో ఏమంటారు? ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ని భారతీయ విద్యా సంస్థ అంటారు. మొదటి సంస్థ. 4 సబ్జెక్టులు 250 ర్యాంకుల శ్రేణిలో చోటు. ఓవరాల్ కేటగిరీలో ఎంఐటికి మొదటి ర్యాంకు. 500 లోపు స్థానము దక్కించుకోలేకపోయిన iit లు ఈ విషయంలో చాలా వెనకబడిపోయినాయి. iit లు కాదు, iit Madras, iit Bombay అంటారు. కానీ iisc అనేది నంబర్ 1 ఇన్స్టిట్యూట్గా మన దేశంలో నిలుస్తుంది. ఇది టాటా ఇన్స్టిట్యూట్, దీన్ని బెంగళూరులో ఉంటుంది. ఇది టాటా ఇన్స్టిట్యూట్. దీని గురించి కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. దీన్ని మనం బెంగళూరు వెళ్ళి ఎవరికైనా చెప్తున్నట్టు మీరు iisc అంటే ఎవరికి తెలియదు. టాటా ఇన్స్టిట్యూట్ అంటే అక్కడికి వెళ్ళి బస్సు నిలిపేస్తారు. మల్లేశ్వరము, మత్తికెర ఆ ప్రాంతంలో ఉంటుంది. ఇది మంచి క్యాంపస్ కూడా ఉంటుంది. దీనిలో రీసెర్చ్ ఓరియంటెడ్గా మరి కరోనాకు సంబంధించిన, బయోమెడికల్కి సంబంధించిన, మరి కెమిస్ట్రీ, ఫిజిక్స్, మరి మెడిసిన్స్, కొత్త కొత్త మెడిసిన్స్ ఇంజనీరింగ్లో ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీ అన్ని రంగాలలో, మరి స్పేస్ సెంటర్లో ఉంది. అన్ని దానిలో వీళ్ళు రీసెర్చ్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే దానిలో నేను study MTech, I did MTech from IIScలో కాబట్టి చెప్తున్నాను. నేను ప్రత్యక్షంగా చూశాను. స్టూడెంట్స్ మిడ్ నైట్ కూడా వచ్చి మా రూమ్లో మరి హాస్టల్ నుంచి వాళ్ళు రీసెర్చ్ చేసి PhD scholars 2 o'clock వచ్చి పడుకునేవాళ్ళు. మార్నింగ్ మళ్ళీ 10కి లెగుస్తారు. అట్లా అంత డెడికేషన్గా ఉంటారు అన్నమాట. అలాంటి ప్రెస్టీజ్ ఇన్స్టిట్యూట్. దీనిలో కూడా మీరు JEE main advanced ద్వారా దీనిలో అడ్మిషన్స్ రావటం జరుగుతుంది. మరి ప్రతిష్టాత్మక టైమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లో తొలిసారి భారత్కు చెందిన ఒక విద్యా సంస్థ టాప్ 100లో చోటు సాధించింది.
కంప్యూటర్ సైన్స్ విభాగంలో Indian Institute of Science Bengaluru 96వ ర్యాంకును సొంతం చేసుకుంది. ఇంజనీరింగ్ విభాగంలో సైతము 96వ ర్యాంకులో నిలిచింది. దేశంలో సాంకేతిక విద్యకు ప్రధాన కేంద్రాలుగా ఉన్న Institute of Science, Institute of Technology ఈ జాబితాలు వెనకబడిపోవడం గమనార్హం. IITలు వెనక్కి వెళ్ళిపోయినాయి. IITలు వెనక్కి, ఎందుకంటే ఇక్కడ రీసెర్చ్ ఓరియంటెడ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక్క iit కూడా 100 లోపు ర్యాంకు సాధించలేకపోయి వీటికంటే దేశంలో సంప్రదాయ యూనివర్సిటీలు మంచి ప్రతిభ చూపి అనేక IITలు కూడా వెనకబడిపోయినాయి అంట. ప్రపంచవ్యాప్తంగా 11,000 సాంకేతిక ఉన్నత విద్యా సంస్థల బోధన, పరిశోధన ప్రమాణాలు, ఇతర అంశాల ఆధారంగా 2021 సంవత్సరానికి గత ఏడాది అక్టోబర్లో ఓవరాల్ ర్యాంకింగ్ కేటాయించగా తాజాగా సబ్జెక్టుల వారీగా ర్యాంకింగ్ అంటే కంప్యూటర్ సైన్స్లో ఏది ఉంది, వేరే సబ్జెక్టులు ఏముంది, సైన్స్లో ఏముంది, బయోమెడికల్, ఇలా సబ్జెక్టుల వారీగా మొత్తం 11 సబ్జెక్టుల ర్యాంకులను వెల్లడించారు. ఓవరాల్ కేటగిరీలో అమెరికాలోని Massachusetts Institute of Technology MIT మొదటి స్థానం. అంటే ప్రపంచంలోనే మరి MIT అనేది నంబర్ 1 మనకు తెలుసు. అమెరికాలో MITలో సీట్ రావడం అంటే అది ఒక పెద్ద అసలు దాన్ని అసలు కొట్టింది లేదు ఇక. అలాంటి IAS IPS పోస్టులు కూడా పనికిరావు. MITలో ఒక స్టూడెంట్స్ MS కానీ PhD అంత ఈజీగా రావు, చాలా కాంపిటీషన్ ఉంటుంది MITలో సీట్ రావటం. Massachusetts Institute of Technology MIT మొదటి స్థానం దక్కించుకుంది. iisc Bengaluru 250 లోపు ర్యాంకుల శ్రేణిలో 4 సబ్జెక్టులో ర్యాంకు సొంతం చేసుకుంది. కంప్యూటర్ సైన్స్లో 96, ఇంజనీరింగ్లో 99, అంటే కంప్యూటర్ సైన్స్లో వచ్చేది 96, రెండోది ఇంజనీరింగ్లో వచ్చి 94, అంటే ఏరోస్పేస్, మెకానికల్, ఎలక్ట్రానిక్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంజనీరింగ్. మరి లైఫ్ సైన్స్లో వచ్చి 201, 250 ర్యాంకు. ముందుగానే చెప్పాను కదా, లైఫ్ సైన్స్ అంటే వీళ్ళు ఏం చేస్తారంటే మెయిన్ మెడిసిన్స్, డ్రగ్స్ ఇన్వెంట్ చేస్తారన్నమాట. బయోమెడికల్, మరి biochemistry, organic chemistry, inorganic chemistry, కొత్త కొత్త మెడిసిన్స్ ఫార్ములాస్ కనుక్కుని ఈ వీటికి కొత్త కొత్త వ్యాధులకు సంబంధించిన మందులు కూడా కనుక్కుంటారు. ఇలాంటి లైఫ్ సైన్సెస్లో 2001, 250 ర్యాంకు. మరి ఫిజికల్ సైన్స్లో 2001, 201, 250 శ్రేణులు స్థానం సంపాదించారు. సబ్జెక్టుల వారీగా ర్యాంకుల్లో భారత్లోని తొలితరం IITలుగా పిలిచే ఖరగ్పూరు, కాన్పూరు, ఢిల్లీ, బొంబాయి, రూర్కి, చెన్నై విద్యా సంస్థలకు అసలు బొంబాయికి, ఢిల్లీకి, మెడ్రాస్కి అసలు స్థానమే దక్కపోవటం ఇక్కడ గమనార్హం. మరి అదేవిధంగా చూసినట్టయితే ర్యాంకుల ప్రామాణికతపై భిన్నాభిప్రాయాలు. టైమ్స్ ర్యాంకుల నిర్ధారణకు ప్రామాణికం తీసుకునే అంశాల విషయము ఎప్పటి నుంచో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్, ఫ్యాకల్టీ వంటి ప్రామాణికాలు మన విద్యా సంస్థల పరిస్థితి సరితూగేలా లేవని విద్యాశాస్త్రాలు అంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులు అమెరికా, బ్రిటన్లో తమ గమ్యస్థానాలను ఎంచుకుంటున్నారని, దీంతో అంతర్జాతీయ విద్యార్థులు సంఖ్య మన విద్యా సంఖ్యలో తక్కువ ఉండబోతుందని చెబుతుంది. ఈ కారణంగానే భారతీయ విద్యా సంస్థలు ర్యాంకుల్లో వెనకంజగా ఈ IITలు సాధించలేకపోయినాయి అంట. ఇక్కడ చూసినట్టయితే మీరు ప్రధానంగా వీళ్ళు ఒక ఇది ఇచ్చారు. చూడండి, ఈ కంప్యూటర్ సైన్స్లో 96 వచ్చిందంట iisc. Physical science కానీ, ఇంజనీరింగ్లో కానీ, మెడికల్ హెల్త్, న్యాయశాస్త్రము, ఎకనామిక్స్ 5 అంశాలు ప్రామాణికం. ఉన్నత విద్యా సంస్థలకు ర్యాంకులు కేటాయించేందుకు టైమ్ సంస్థ 5 అంశాలను ప్రామాణికంగా తీసుకుంటుంది. టీచింగ్, పరిశోధన వాతావరణము, పరిశోధన నాణ్యత, ఇండస్ట్రీ అవుట్లుక్, ఇంటర్నేషనల్ అవుట్లుక్ అనే అంశాలు పరిశీలించి ర్యాంకులు కేటాయిస్తారు. ప్లేస్మెంట్, ఉద్యోగాలు, ఫ్యాకల్టీ, రీసెర్చ్, ఇండస్ట్రీ కొలాబరేషన్ తదితర అంశాలను కూడా పరిగణలో తీసుకున్నారు. మరి అదేవిధంగా మరి చూసినట్టయితే టైం జాబితాలో సబ్జెక్టుల వారీగా ర్యాంకు. కంప్యూటర్ సైన్స్లో university of expert computer science మనకేమో 96వ ర్యాంకు iisc కదా. ఫిజికల్ సైన్స్లో California Institute of Technology, life sciences and health medical కిందలో హార్వర్డ్ యూనివర్సిటీ, సైకాలజీ న్యాయశాస్త్రంలో Stanford University, business economics, arts, humanities, social science Massachusetts Institute of Technology, దీనిలో ఇది ఎడ్యుకేషన్ స్టడీస్లో యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా, బిజినెస్లోనేమో MIT వచ్చింది నెంబర్ 1. ఈ విధంగా మరి సబ్జెక్టుల వారీగా రావటం మనం చూడొచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే సబ్జెక్ట్ జాబితాలో చోటు సాధించిన భారతీయ సంస్థలు medical and health, Saveetha Institute of Medical Science అంటే ఇది మెడికల్ కాలేజీ 2201 to 300, psychology university of Delhi 401 నుంచి 500, మరి న్యాయశాస్త్రంలో ఢిల్లీ university 301 11, business and economics Amity university కూడా మరి 400 500, ఎడ్యుకేషన్ స్టడీస్ ఢిల్లీ యూనివర్సిటీ 500, మరి arts and humanities Delhi university 400 నుంచి 500, social sciences Lovely Professional University Delhi విభాగం. అదేవిధంగా చూసినట్టయితే మరొక ఇది ఇంజనీరింగ్, మరి ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ టైమ్స్ గౌహతిలో గౌహతి, ఇండోరు, పాట్నా, గాంధీనగర్, మండి, రోపార్, ఇది IITల ర్యాంకులు. ఇవి 501 నుంచి 600, 601 నుంచి ఇండోరు, గౌహతి, ఇండోరు iit, మరి గాంధీనగర్ ఇవి 800. అదే iit indoor వచ్చి 401, కంప్యూటర్ సైన్స్లో 401 500, iit Patna వచ్చి కంప్యూటర్ సైన్స్లో 501 నుంచి 600, iit Gandhinagar 601 నుంచి 800, iit Guwahati వచ్చి 801 నుంచి 1000 కంప్యూటర్ సైన్స్ విభాగంలో, ఇంజనీరింగ్ విభాగం. ఈ విధంగా ఇక అన్నిటికంటే ముందైతే iisc ఉంది. దీనిలో మనం చెప్పాల్సింది ఏం లేదు, అన్నిటికంటే ముందేముంది iisc ఇది నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. ఇది బెంగళూరులో ఉంటుంది. దీనికి ఎడ్యుకేషన్, దీనిలో ఎంట్రీ అవ్వాలంటే నేను ఒక మరి సపరేట్ వీడియో కూడా చేద్దాం. బ్రీఫ్గా ఎవరైతే మరి iit మరి JEE advance examination ఎవరైతే రాస్తారో అడ్వాన్స్ 2025 దీనికి సంబంధించి ఇది వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఇది జోసాలో పార్ట్ కాదు, జోసాలో రాదు ఇది. This is not part of the JoSAA.
జోసాలో పార్ట్ రాదు కాబట్టి మీరు JEE advance అని సపరేట్గా ఇక్కడ ఏంటంటే మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ అని ఒక బ్రాంచ్ ఉంది, కొత్తగా పెట్టారు. BTech mathematics and computancy branch ఉంది. ఈ బ్రాంచ్లో చేరితే మీరు IIScలోకి హ్యాపీగా ఎంట్రీ అయిపోవచ్చు. అక్కడ number of package 1 crore 2 crores కూడా, యావరేజ్ ప్యాకేజ్ వచ్చి 50 lakhs rupees package కూడా స్టూడెంట్స్కి రావటం. మరి సో మరి ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best, thank you, bye.